Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రామలక్ష్మి కాలేజ్కి రీచ్ అవుతుంది. రామలక్ష్మితో వాళ్ళ ఫ్రెండ్, నీకు పెళ్ళాగిపోయినందుకు చాలా బాధపడుతున్నానే అని చెప్పి చెప్తూ ఉంటుంది. అయినా ఆద్య అలా చేస్తుందని అస్సలు అనుకోలేదు, ఎప్పుడు నీ పక్కనే ఉంటూ మోసం చేస్తుంది అనుకోలేదు అని ఛాయ మాట్లాడుతూ ఉంటుంది. చూడు, వాళ్ళు పెళ్లి చేసుకున్నందుకు నేనేమీ బాధపడట్లేదు, అయినా నువ్వంత బాధపడాల్సిన అవసరం కూడా లేదు. ఏ నా పెళ్లి గురించి కాకుండా మీరు దేని గురించి మాట్లాడరా, ఇంకొకసారి నాతో మాట్లాడొద్దని చెప్పి పక్కకు వెళ్ళిపోతుంది పాపం రామలక్ష్మి. రామలక్ష్మి సారీ, ఇంకెప్పుడు అలా మాట్లాడను అని చెప్పి ఇంకా అలా ఇద్దరు కలిసి కాలేజీలో క్లాస్కి బయలుదేరుతారు రామలక్ష్మి అండ్ ఛాయ. ఇది ఇలా ఉండగా ఆద్య శ్రీను కాలేజ్కి రీచ్ అవుతారు. ఇంకా ఆద్య ఎప్పుడెప్పుడు రామలక్ష్మి వస్తుందా అని చెప్పి అలా ఇంకా ఆ వెయిట్ చేస్తూ ఉంటుంది. ఆద్య ఏదైనా తీసుకుంటావా అని అడుగుతాడు. వద్దు శ్రీను, ముందు నేను ఆద్య రామలక్ష్మితో మాట్లాడాలి, రామలక్ష్మితో నేను అన్నీ పంచుకోవాలి, అప్పుడే అప్పుడే నా మనసు కాస్త హాయిగా ఉంటుంది అని అంటుంది. సరే, కానీ రామ రావటం లేదే అని చెప్పి పాపం రామలక్ష్మి కోసం ఎదురు చూస్తూ ఉంటారు ఆద్య అండ్ శ్రీను. ఇది ఇలా ఉండగా డాక్టర్స్ ఫారెన్ డాక్టర్ని తెప్పిస్తారు శౌర్య ట్రీట్మెంట్ కోసం. ఇంకా అలా ఫారెన్ డాక్టర్ వాళ్ళందరూ వచ్చేలోపు నర్స్ బ్లడ్ అరేంజ్ అయిందా అని అడుగుతారు డాక్టర్. లేదు డాక్టర్, అతనిది ఏబీ నెగిటివ్, చాలా రేర్ బ్లడ్ గ్రూప్, మాకు ఎక్కడా బ్లడ్ దొరకలేదు, అందుకే పేషెంట్ వాళ్ళ పేరెంట్స్కే చెప్పాలనుకుంటున్నాను అని అంటారు నర్స్. ఇంకా లేట్ చేస్తారేంటి, వన్ అవర్లో ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి, ఫాస్ట్ మేక్ it fast అని చెప్పి చెప్తారు డాక్టర్. ఇంకా నర్స్ అలా డాక్టర్ దగ్గరికి వచ్చి శౌర్య వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి వస్తుంది. అస్మిత నర్స్ ఇప్పుడు ఇప్పుడు శౌర్య సరికి ఎలా ఉంది అని అడుగుతుంది. చూడండి మేడం, ఆయనకి సివియర్ బ్లడ్ లాస్ అయింది, ఇప్పుడు ఆయనకి ఖచ్చితంగా బ్లడ్ అనేది కావాలి. ఆయనకి బ్లడ్ ఏబీ నెగిటివ్, ఆ బ్లడ్ గ్రూప్ మేము చాలా బ్యాంక్స్లో ట్రై చేసినా ఎక్కడా దొరకలేదు, కాబట్టి మీరే అరేంజ్ చేసుకోండి అని అంటారు. ఒక్కసారిగా పాపం షాక్ అయిపోతుంది అస్మిత అండ్ అందరూ అలా ఇంకా షాక్లో ఉండిపోతారు. అప్పుడే ఇంకా వెంటనే అస్మిత, అంకుల్ ఆంటీ మీరేమి మీరేమి కంగారు పడద్దు, నేను ఇప్పుడే ఇప్పుడే మా ఫ్రెండ్స్ ఎవరికైనా ఫోన్ చేసి మాట్లాడతాను, ఎవరికైనా ఆ బ్లడ్ గ్రూప్ ఉందేమో అడుగుతాను అని చెప్పి అస్మిత అలా ఇంకా అందరికీ ఫోన్ చేస్తూ ఎవరికైనా ఏబీ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ ఉందా అని చెప్పి కాల్స్ ట్రై చేస్తూ ఉంటుంది. ఇంకా అలా నేను కూడా బ్లడ్ బ్యాంక్కి వెళ్ళొస్తానని చెప్పి ఇంకా బ్లడ్ బ్యాంక్కి కూడా వెళ్ళొస్తూ ఉంటాడనమాట శౌర్య వాళ్ళ నాన్న. ఇంకా అన్ని బ్లడ్ బ్యాంక్స్లో ఏమ్మా ఏబీ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ ఉందా, మా అబ్బాయికి చాలా అవసరం అని చెప్పి పాపం అన్నీ అడిగినా ఎక్కడా కూడా ఉండదన్నమాట. ఇంకా అలా చాలా బాధపడుతూ ఇంకా వెనుతిరిగి హాస్పిటల్కి వస్తారు శౌర్య వాళ్ళ నాన్నగారు. ఏవండి దొరికిందా అని అడుగుతుంది ప్రమీల.
లేదు, ఎన్నో బ్యాంకులకు వెళ్ళాను కానీ ఒక్కరు కూడా ఏబీ నెగిటివ్ ఇప్పుడు అవైలబుల్గా లేదని చెప్తున్నారు అని పాపం బాధపడుతూ ఉంటుందన్నమాట శౌర్య వాళ్ళ అమ్మా నాన్న. అస్మిత కూడా చాలా బాధగా ట్రై చేస్తుంది. ఇది ఇలా ఉండగా రామలక్ష్మి బ్యాగ్తో అలా ఇంకా కాలేజ్ బయటికి వస్తుంది. అప్పుడే ఇంకా ఆద్య శ్రీనుని చూసి రామలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వీళ్ళేంటి ఇక్కడున్నారని పక్క నుండి తప్పించుకొని వెళ్ళిపోవాలనుకుంటుంది. రామా, ఒక్క నిమిషం, నేను చెప్పేది విను రామా, ఒక్కసారి నాతో మాట్లాడు రామా అని అంటుంది ఆద్య. చూడాద్య, ఇంతకు ముందు వరకు మీరు చేసింది తప్పేమీ కాదని నేను నాన్నని కన్విన్స్ చేయాలని అనుకున్నాను. కానీ ఈరోజు నాన్న పరువు అంతలా ఊరిలో పోయాక నాన్న ఇంతలా ఎందుకు బాధపడుతున్నారనే విషయాన్ని నేను అర్థం చేసుకున్నాను. కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను ఆద్య, మీరిద్దరు పెళ్లి చేసుకోవడంలో తప్పేమీ లేదు. కానీ నాన్న పరువు పోయేలా పెళ్లి చేసుకోవడంలోనే తప్పుంది. మీరు మీ మాట నిలబెట్టుకోలేకపోయారు. బావపై పెట్టుకున్న నమ్మకాన్ని బావ తీసేసుకున్నాడు. కాబట్టి ప్లీజ్ నాతో ఏమీ మాట్లాడద్దు అని చెప్పి అలా ఇంకా వెళ్ళిపోతుంది రామలక్ష్మి. రామ, అది కాదు రామ అని చెప్పి ఆద్యశ్రీను వెళ్తూ ఉన్న స్కూటీపై ఇంకా అలా వెళ్ళిపోతూ ఉంటుంది రామలక్ష్మి. ఛ, అసలు ఆద్య బావ ఎందుకు ఇలా చేశారు? వాళ్ళు నాతో ఏం చెప్పాలని ప్రయత్నిస్తున్నారు? వాళ్ళ మాటలు వినాలనున్నా నాన్న మాటలు గుర్తుకు వస్తున్నాయి అని అలా ఇంకా పక్కకు చూస్తుందనమాట రామలక్ష్మి. ఇంకా అలా పక్కకు చూసేసరికి ఇద్దరు వ్యక్తులైతే మాట్లాడుకుంటూ ఉంటారు. రామలక్ష్మి బైక్ అప్పుడే పంచర్ అయిపోవడంతో ఇంకా వాళ్ళ మాటలు వినిపిస్తూ ఉంటాయి రామలక్ష్మికి. రేయ్, ఎవరో అబ్బాయి అంట, ఏబీ నెగిటివ్ బ్లడ్ కావాలంట. పాపం వాళ్ళ నాన్న ఇప్పటి వరకు ఎంత డబ్బైనా ఇస్తాను, నాకు బ్లడ్ కావాలి బ్లడ్ కావాలని బ్రతిమలాడి వెళ్ళాడు, కానీ లేదు కదా అని ఇద్దరు కాంపౌండర్స్ అయితే మాట్లాడుతూ ఉంటారు. ఒక్కసారిగా అదంతా విని వెళ్తుందనమాట రామలక్ష్మి. ఇప్పుడు మీరు ఏదో మాట్లాడుకుంటున్నారు అని అంటుంది. అవునమ్మా, ఒక ఎమర్జెన్సీ కేస్, అర్జెంటుగా ఏబీ నెగిటివ్ బ్లడ్ కావాలి అని అంటారు కాంపౌండర్. నాది కూడా ఏబీ నెగిటివే, హాస్పిటల్ ఎక్కడా అని చెప్పి ఇంకా పాపం హుటాహుటిన హాస్పిటల్కి బయలుదేరుతుంది రామలక్ష్మి. ఇది ఇలా ఉండగా అస్మిత అలా ఇంకా బయటికి వెళ్ళంతా ట్రై చేస్తూ ఉంటుంది. ఇటువైపు శౌర్య వాళ్ళ అమ్మ నాన్న కూడా ట్రై చేస్తూ ఉంటారు. అప్పుడే హాస్పిటల్కి పరిగెట్టుకుంటూ వచ్చిన రామలక్ష్మి, నర్స్ ఇక్కడ ఎవరికో ఏబీ నెగిటివ్ బ్లడ్ కావాలంట కదా, నాది అదే బ్లడ్ గ్రూప్, నా బ్లడ్ తీసుకోండి అని అంటుంది రామలక్ష్మి. ఇంకా అలా త్వరగా రండి అని చెప్పి రామలక్ష్మిని వార్డులోకి తీసుకువెళ్ళి రామలక్ష్మి బ్లడ్ని ఇంకా అలా డొనేట్ చేస్తుంది రామలక్ష్మి. ఇంకా రామలక్ష్మి బ్లడ్ తీసుకున్న తర్వాత నర్స్ రామలక్ష్మితో, అమ్మా నువ్వు ఎవరో తెలియదు కానీ ఒక నిండు ప్రాణాన్ని కాపాడావు, నీ రుణం ఆయన ఎప్పటికీ తీర్చుకోలేడు, ఆయన ఖచ్చితంగా బ్రతుకుతారిప్పుడు నీ వల్లే అని చెప్పి ఇంకా అలా బ్లడ్ తీసుకొని వెళ్ళిపోతారు నర్స్. ఇటువైపు శౌర్యకి ఆపరేషన్ అయితే చేస్తూ ఉంటారనమాట. ఇంకా కరెక్ట్గా పాపం బ్లడ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే డాక్టర్ ఇప్పుడే బ్లడ్ వచ్చింది, ఒక అమ్మాయి వచ్చి డొనేట్ చేసింది అని చెప్పి ఇంకా డాక్టర్కి బ్లడ్ ఇవ్వడంతో డాక్టర్ ఆ బ్లడ్ని ఇంజెక్ట్ చేస్తారు. ఇంకా అలా హ్యాపీగా శౌర్యకి ఆపరేషన్ జరుగుతుంది. ఇంకా రామలక్ష్మి అలా ఐసీయూ వైపు తొంగి చూస్తూ ఉంటుంది ఫేస్ చూద్దామని. కానీ ఫేస్ అయితే ఎవరిదో కనబడదు. ఎవరైతే ఏంటి, నా వల్ల ఒక ప్రాణం నిలబడింది అని పాపం అలా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది రామలక్ష్మి. అప్పుడే శౌర్య వాళ్ళ అమ్మా నాన్న రామలక్ష్మికి హాస్పిటల్ బయట కూర్చొని ఏడుస్తూ కనబడతారు. ఒక్కసారిగా వాళ్ళని చూసి షాక్ అయిపోతుంది రామలక్ష్మి. ఇంకా అలా దగ్గరికి వెళ్ళబోతూ ఉంటుంది. అప్పుడే అస్మిత వాళ్ళ దగ్గరికి వచ్చి బాధపడకండి బాధపడకండి ఆంటీ అని చెప్పి ఓదారుస్తూ ఉంటుంది. ఏమైంది అసలు ఏం జరిగింది అని అలా ఇంకా దగ్గరికి వెళ్తుందనమాట రామలక్ష్మి. ఆంటీ అంకుల్ అని అంటుంది. రామలక్ష్మి అని రామలక్ష్మి వైపు పాపం జాలిగా చూస్తూ ఉంటారు. అలా ఇంకా శౌర్య వాళ్ళ నాన్న మీరు ఇక్కడున్నారేంటి అని అడుగుతుంది. ఏం చెప్పమంటావమ్మా, శౌర్యకి నీ దగ్గరికి రాబోతూ ఉంటే ఎవరో పొడి చేసి వెళ్ళిపోయారు. తలకి చాలా బలమైన గాయం కూడా తగిలిందమ్మా. ఆ రౌడీలు అంతలా కొట్టారు. ఇప్పుడు అర్జెంటుగా బ్లడ్ కావాలి అంటున్నారు. వాడిది ఏబీ నెగిటివ్, చాలా చాలా రేర్. అది ఎవరిని అడగాలో తెలియటం లేదు. ఏ బ్లడ్ బ్యాంక్కి వెళ్ళినా బ్లడ్ లేదు అంటున్నారు. కాబట్టి శౌర్య ప్రాణాల్ని ఎలా కాపాడుకోవాలమ్మా, ఎలా కాపాడుకోవాలి అని చెప్పి పాపం ఏడుస్తూ ఉంటారనమాట శౌర్య వాళ్ళ నాన్న. ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతుంది రామలక్ష్మి. నేను బ్లడ్ ఇచ్చింది శౌర్య సార్కేనా అని చెప్పి తెలుసుకొని పాపం అలా స్టన్ అయి ఉండిపోతుంది రామలక్ష్మి. అలా ఇంకా రామలక్ష్మి వెళ్ళిపోబోతూ ఉంటే నర్స్ అప్పుడే ఇంకా రామలక్ష్మి దగ్గరికి వస్తుంది. మేడం మేడం ఆగండి మేడం, మేడం మీరు ఒక ప్రాణాన్ని కాపాడారు, మీకు ఒక చిన్న గిఫ్ట్ ఇద్దామని వచ్చాం మేడం అని చెప్పి అలా ఇంకా ఇస్తూ ఉంటారు. వెంటనే శౌర్య శౌర్య గురించి చెప్తారనమాట వాళ్ళ అమ్మా నాన్నకి ఆ నర్స్. మేడం మీ అబ్బాయికి ఇప్పుడు ఎలాంటి ప్రమాదం లేదు, he is out of danger now. ఇదంతా ఈవిడ వల్లే, సమయానికి వచ్చి బ్లడ్ ఇచ్చారు కాబట్టి ఆయన బ్రతికారు అని డాక్టర్ చెప్తారు. ఇంకా నర్స్ కూడా అలా చెప్తారు. డాక్టర్ వచ్చి he is out of danger now, అతనికి సమయానికి బ్లడ్ ఇవ్వడం వల్లే అతను ప్రాణాలతో ఉన్నాడు, లేకపోతే ఎంత డబ్బులు పెట్టినా అతను బ్రతికేవాడు కాదు అని చెప్పి ఇంకా అలా వెళ్ళిపోతారనమాట డాక్టర్. ఇంకా రామలక్ష్మి వెళ్ళిపోబోతుంటే శౌర్య వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు అస్మితని వదిలేసి మరీ రామలక్ష్మి దగ్గరికి పరిగెట్టుకుంటూ వెళ్తారు. అమ్మ రామలక్ష్మి, ఇవాళ మా అబ్బాయి బ్రతికాడంటే దానికి కారణం నువ్వే. ఎంత ఆస్తులున్నా, ఎంత ఎలాంటి ఆస్తులు సంపదలు హోదా ఉన్నా సమయానికి కావాల్సింది మనిషికి రక్తమే. నువ్వు ఆ రక్తాన్ని దానం చేసి మా కొడుకు ప్రాణాలని కాపాడావు కాబట్టి నీ రుణం మేము ఎలా తీర్చుకోగలమమ్మా, ఎలా తీర్చుకోగలమని చెప్పి పాపం ప్రమీల అండ్ శౌర్య వాళ్ళ నాన్నగారు అలా రామలక్ష్మి దగ్గరికి వచ్చి బాధపడుతూ ఉంటారు. చూడండి అత్తయ్య, మీ తప్పేమీ లేదు, ఇదంతా ఆయన చేసుకున్నదే. నన్ను ప్రేమించానని మోసం చేసి ఆయన అస్మితతో ప్రేమలో పడ్డారు. నేను ఆ విషయంలో ఏం బాధపడటం లేదు. కనీసం ఆయన స్పృహలోకి వచ్చాకైనా అస్మితకి ఆయనకి పెళ్లి జరిపించండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది రామలక్ష్మి. ఇది ఇలా ఉండగా ఆద్య శ్రీను ఆలోచిస్తూ ఉంటారు. ఆద్య, ఇప్పుడు ఏం చేసినా మన మాట రామ వినేలా లేదు, కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలి అని అడుగుతాడనమాట శ్రీను. నాకు అదే అర్థం కావట్లేదు శ్రీను, మన దగ్గర ఆధారాలు లేవు, సాక్ష్యాలు లేవు. ఇప్పుడు ఎవరితో ఎన్ని చెప్పాలనుకున్నా మన మాట కూడా వాళ్ళు వినేలా లేరు. కాబట్టి ఇప్పుడు ఏం చేద్దాం శ్రీను అని అడుగుతుంది ఆద్య. నా దగ్గర ఒక ఒక ప్లాన్ ఉంది ఆద్య, కాకపోతే అని ఆలోచిస్తూ ఉంటాడు. పర్లేదు చెప్పు శ్రీను, నీ ప్లాన్ ఏదైనా నేను నేను దాన్ని చెప్తాను, చెప్పు, ఏంటో చెప్పు అని అడుగుతుంది రామలక్ష్మి గురించి ఆద్య. సరే నేను చెప్పేది విను అని ఇంకా శ్రీను ఒక ప్లాన్ చెప్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట అలా ఇంకా ఆద్య. శ్రీను ఏం మాట్లాడుతున్నావు, ఇది చాలా డేంజర్ శ్రీను అని అంటుంది. డేంజర్ అయినా ఒక్కసారి ఆలోచించు ఆద్య, నిజం బయటపడుతుంది. రామలక్ష్మికి, శౌర్యకి, అస్మితకి ఒకేసారి పని అయిపోతుంది, కాబట్టి నా మాట విను అని అంటారు. నిజమే, అయితే నీ ప్లాన్ని ఇంప్లిమెంట్ చేద్దాం అని అంటుంది ఆద్య. ఆద్య ఒక్క నిమిషం, ఒక్క మాట నువ్వు నాకు ఇవ్వాలి అని అంటాడు శ్రీను. మాట ఏంటది? నువ్వు వేరేది కాకుండా ఏదడిగినా చేస్తాను అని అంటుంది. అది కాదు ఆద్య, ఎలాగో ఇప్పుడు మనం ప్లాన్ వేస్తున్నాం, రామలక్ష్మి ఖచ్చితంగా శౌర్యని అర్థం చేసుకునేలాగే మనం చేస్తాం. ఒక్కసారి రామలక్ష్మిని శౌర్య అర్థం చేసుకున్న తర్వాత, వాళ్ళిద్దరూ కలిసిపోయిన తర్వాత నువ్వు కూడా నాతో హ్యాపీగా ఉంటానని, నాకు భార్యగా అగ్రిమెంట్లా కాకుండా భార్యగా ఉంటానని నాకు మాటిస్తావా అని అడుగుతాడు శ్రీను. ఇంకా ఆలోచనలో పడుతుందనమాట ఆద్య. లేదు శ్రీను, నేను ఎప్పటికీ నిన్ను అలా చూడలేను, ఎందుకంటే నువ్వు మా నాన్నని చంపాలనుకున్నవాడివి అని అంటారు. అయ్యో ఆద్య, ఇప్పుడు అచ్చం శౌర్య పరిస్థితిలాగే నాది ఉంది. నేను ఎంత చెప్పినా నువ్వు అర్థం చేసుకోవు, రామలక్ష్మికి ఎంత చెప్పినా శౌర్య గురించి అర్థం చేసుకోదు. కాబట్టి నీకు ఖచ్చితంగా నేను చూపిస్తా, సాక్ష్యాలతో నిరూపిస్తా, అప్పటికైనా నువ్వు నన్ను అర్థం చేసుకుంటావు. కానీ ఒక్కసారి నేను ఆ తప్పు చేయలేదని తెలిస్తే నన్ను భర్తగా ఒప్పుకుంటావా ఒప్పుకుంటావా ఆద్య అని అడుగుతాడు శ్రీను. తప్పకుండా ఒప్పుకుంటాను శ్రీను. రామలక్ష్మి శౌర్య సార్ కలిసిపోతే, నువ్వు నిజంగా మా నాన్నని చంపాలి అని అనుకోకపోతే అత్తయ్య సారీ పెద్దమ్మ పెదనాన్న కలిసిపోతే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతే నేను నిన్ను భర్తగా మనస్ఫూర్తిగా ఒప్పుకుంటాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఆద్య. ఏ అని చెప్పి ఎగిరి గెంతేస్తూ ఉంటాడనమాట శ్రీను. రే ఏమైందిరా అని అడుగుతారు వెంకట్రావు. నాన్న నాకు నీ హెల్ప్ కావాలి నాన్న, మనిద్దరం బయటికి వెళ్ళాలిరా అని ఇంకా శ్రీను అండ్ వెంకట్రావు ఇద్దరు కలిసి బయటికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా అస్మిత అలా ఇంకా ఓదారుస్తూ ఉంటుంది. ఆంటీ అంకుల్ మీరేమీ బాధపడద్దు, ఖచ్చితంగా శౌర్య సార్ బ్రతుకుతారు అని కన్నీళ్ళు తుడుచుకుంటూ నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి బయటికి వస్తుందన్నమాట అస్మిత. అస్మిత వాళ్ళ ఫ్రెండ్ని కలుస్తుంది. వాళ్ళ ఫ్రెండ్, అస్మిత ఇదిగో మీ డాడీ వాళ్ళని అడిగి ఇంకా క్యాష్ తీసుకువచ్చాను, ఏమైందే అసలు నువ్వేంటి ఈ వేషం ఏంటి అని అడుగుతుంది. బాగుంది కదా, పర్ఫార్మెన్స్ నమ్మేటట్టుంది కదా అని అంటుంది అస్మిత. పర్ఫార్మెన్స్ ఏంటి అని అడుగుతుంది వాళ్ళ ఫ్రెండ్. ఇలా యాక్ట్ చేస్తేనే ఆ శౌర్య వాళ్ళ అమ్మా నాన్న ముందు నేను హ్యాపీగా ఉండొచ్చు, వాళ్ళు కూడా నాకు సపోర్ట్ చేస్తారు. శౌర్య సార్ అంటే నాకు ఇష్టమే, కానీ తన ముందు నేను రిచ్గా కనబడితే వీళ్ళు నన్ను ఆస్తి ఉన్న దానిలా చూస్తారు. అదే నా డబ్బులతో నేను శౌర్యని బ్రతికించానని తెలిస్తే నన్ను నెత్తి మీద పెట్టుకుంటారు. కాబట్టి ఇలా చేశా, నా డబ్బులతో నేను శౌర్య సార్ని కాపాడినట్టు చేశా. ఇప్పుడు ఖచ్చితంగా వాళ్ళు నన్ను ఎంతో చక్కగా చూసుకుంటారు అని ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుందనమాట. అలా ఇంకా అస్మిత అప్పుడే ఇదంతా దూరం నుండి శ్రీను వీళ్ళు వినేస్తూ ఉంటారు. చూసావా నాన్న, ఇది ఎంతలా ఎంతలా ప్లాన్లు వేస్తుందో, ఈ తెలివితేటల వల్లే రామలక్ష్మి పెళ్ళి అవ్వాల్సింది ఆగిపోయింది అని అంటారు. రేయ్ నువ్వు చెప్పావు కదరా, ఇప్పుడే ఇప్పుడే చూడు నేను ఎలా యాక్టింగ్ చేసి వస్తానో. ఆ ఎక్స్క్యూజ్ మీ అని అంటారు వెంకట్రావు. ఎవరు మీరు అని అడుగుతుంది అస్మిత. కాస్త ఈ రూమ్ ఎక్కడుందో చూపిస్తావమ్మా, నాకు తెలీదు, కళ్ళు కనిపించట్లేదు అని అంటారు. ఏ ఎవరు నువ్వు పో అని అంటుంది అస్మిత వాళ్ళ ఫ్రెండ్. పోన్లేవే, ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేస్తే పుణ్యం వస్తుంది, ఆ పుణ్యంలో కొంచెమైనా నాకుంటే ఖచ్చితంగా శౌర్య సార్ని పెళ్లి చేసుకుంటాను రండి అని ఇంకా అలా అస్మిత చేయి పట్టుకొని తీసుకువెళ్తూ ఉంటుంది. సరే నువ్వు వెళ్ళు, మమ్మీ డాడీకి చెప్పు నేను ఇక్కడ బాగానే ఉన్నానని చెప్పి ఇంకా అలా వెళ్ళిపోతుంది అస్మిత. ఇంకా అస్మితని అలా ఒక చీకటి దగ్గరికి తీసుకెళ్ళి అస్మితకి ఇంకా స్ప్రే చేసేసి కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోతాడు వెంకట్రావు. ఇంకా అస్మితని తీసుకొచ్చి వెంకట్రావు అండ్ శ్రీను ఇద్దరు వాళ్ళ ఇంటి వెనకాల ఉన్న ఒక స్టోర్ హౌస్లో కట్టేస్తారు. ఏయ్ ఏం చేస్తున్నారు మీరు అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది అస్మిత. ఏయ్ నోరు ముసుకో ముసుకో, ఇప్పుడు నువ్వు మేము చెప్పినట్టే చేయాలి, లేకపోతే ఏం జరుగుతుందో నీకే తెలీదు అని చెప్పి అలా ఇంకా మాస్క్ పెట్టుకొని శ్రీను అండ్ వెంకట్రావు ఇద్దరు కలిపి అలా ఇంకా చేస్తూ ఉంటారనమాట. అప్పుడే ఇంకా ఏమీ అర్థం కాదు అస్మితకి, అసలు ఎవరు వీళ్ళు, నన్నెందుకు కిడ్నాప్ చేశారు, రేయ్ మీకేం కావాలరా, మీకు డబ్బులు కావాలా, నగలు కావాలా, ఆస్తి కావాలా, అసలు ఏం కావాలరా మీకు అని అడుగుతుంది అస్మిత. నిజం కావాలి అని అంటారు. ఒక్కసారిగా అస్మిత షాక్ అయిపోతుంది. నిజమా, ఏ నిజం అని అడుగుతుంది. నువ్వు దాచిపెట్టిన నిజం, రామలక్ష్మికి తెలియాల్సిన నిజం అని అంటారు. ఏంటి, ఆ రామలక్ష్మి గురించి మీరు నా దగ్గరికి వచ్చారా? ఏయ్ అసలెవరు మీరు, నన్ను మీరు ఎక్కడికి తీసుకువచ్చారు? నేను చచ్చినా ఆ నిజాన్ని చెప్పను, ఎందుకంటే ఆ నిజాలన్నీ తెలిస్తే ఖచ్చితంగా శ్రీ రామలక్ష్మి శౌర్య ఒక్కటైపోతారు. వాళ్ళు ఒక్కటవ్వకుండా ఉండడానికే నేను ఈ ప్రయత్నాలన్నీ చేస్తున్నాను అని అంటుంది అస్మిత. అంటే నువ్వు వాళ్ళని విడతీయడానికి శౌర్యకి కూల్ డ్రింక్లో డ్రగ్ కలిపిన విషయాన్ని కూడా చెప్పవా అని అంటాడు శ్రీను వేరే గొంతుతో. అవును కలిపాను, అది నీకెలా తెలుసు అని అడుగుతుంది అస్మిత. ఒక్కసారిగా అప్పుడే ఇంకా ఫ్లాష్ లైట్ వేయగానే అక్కడ రామలక్ష్మి ఉంటుంది. రామలక్ష్మి చూసి షాక్ అయిపోతుందనమాట అస్మిత. వెంటనే ఇంకా రామలక్ష్మి అస్మిత చెంప వచ్చి పగల కొడుతుంది. ఛీ, నీలాంటి దాని మాటలు నమ్మి నేను శౌర్య సార్ని అపార్థం చేసుకున్నానా? ఛీ, నీలాంటి వాళ్ళని ఇలా కాదు, చంపేయాలి చంపేయాలి, నా శౌర్య సార్ నా శౌర్య సార్ ఎంతో మంచివారు అని చెప్పి ఇంకా తప్పుని అర్థం చేసుకొని శౌర్యని మంచివాడిగా గుర్తిస్తుంది అలా రామలక్ష్మి. ఇంకా ఆద్య దగ్గరికి వస్తాడు శ్రీను. చూసావా ఎలా ఎలా రామలక్ష్మిని శౌర్యని ఒకటి చేశాను అని అంటారు. వెంటనే ఇంకా శ్రీనుని హక్ చేసుకుంటుంది ఆద్య. ఇంకా శ్రీను అయితే ఆద్యని హక్ చేసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.